ఇంత జరిగినా కూడా ఎవరికి భయపడేది లేదు అంటున్న నా అన్వేషణ నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తుంటే నా అన్వేష్ మారే రకంగా అయితే కనపట్లేదు. ఎందుకు మారాడు అని అడిగితే అతనికి బుద్ధి చెప్పేవాళ్ళు లేరని చెప్పి అతను అలా తయారయ్యాడని చెప్పి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అతను మనసులో అతను ఏమనుకుంటున్నాడంటే, నేనేదో గొప్పవాడిని అయిపోయాను, నేను ఇలాగే ఉంటాను, నేను మారను, నన్ను ఎవరు ఏం చేయలేరు, నేను ఇంతే, నేను చెప్పిందే రైటు, వారు వేరే ఎవరేం చెప్పినా నేను వినను, నా దారి నాదే, నన్ను ఎవరు ఏం చేయలేరు అనే ఒక మైండ్ సెట్తో అతను అలా మాట్లాడుతున్నాడని చెప్పి నాకు అర్థమైంది. ఏమవుతుందంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ హైలైట్ అయ్యేసరికి చాలామంది ట్రెండింగ్ వీడియోస్ అని చెప్పి నోటికి ఏది వస్తే అది మాట్లాడి వీడియోస్ పెట్టేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి ఏం జరుగుతుందో నెక్స్ట్ అనేది వాళ్ళకైతే అవగాహన లేకుండా పోయింది. ఇతను కూడా అలాగే తయారయ్యాడని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అతను ఇండియాలో లేడు కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. అదే అతను ఇండియాలో ఉండి ఇలా మాట్లాడుంటే ఈ పాటికి అతని మీద కఠిన చర్యలు తీసుకునేవాళ్ళు. అతని మీద కూడా ఇప్పటిదాకా చాలామందికి జెన్యున్ హోప్ ఉండేది. అంటే అతను జెన్యున్ మనిషి, బెట్టింగ్ యాప్స్ గురించి ఇలా మాట్లాడాడు, అందరికీ మంచి చేయాలనుకున్నాడని చెప్పి అప్పట్లో జనాలు అనుకునేవాళ్ళు. కానీ ఉండే కొద్ది ఉండే కొద్ది అతను ఏం చేస్తున్నాడంటే అతని ఛానల్ని గ్రో చేసుకోవడానికి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. నాకు తెలిసి అతనైతే ఇంకా ఇలాగే చేస్తూ ఉంటాడు. అతను ఆపేదాకా అందరూ ఇలాగే చేస్తుంటాడు. అతను సబ్స్క్రైబర్స్ని కూడా చాలా దారుణంగా మాట్లాడాడు. నేను నేను చెప్పింది మంచికి, కానీ మీరు నన్నే తిడుతున్నారు అని చెప్పి చాలా అసహ్యంగా మాట్లాడాడు. చా సబ్స్క్రైబర్స్ లేకపోతే, అతను వీడియో చూసేవాళ్ళు లేకపోతే అతను గతి ఏంటో అని చెప్పి అతను మర్చిపోయినట్టున్నాడు. అంతే మరి, ఒకసారి ఎదిగిన తర్వాత దానికి సహాయపడ్డ వాళ్ళని ఎవరు గుర్తుంచుకుంటారు? ఈ రోజుల్లో అయితే చాలా కష్టం, చాలా తక్కువ మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళే ఉన్నారు దేశంలో. దేశంలో అంటే ఈ లోకంలో చాలామంది ఇలాంటి వాళ్ళే ఉన్నారు. చేసిన సహాయాన్ని మర్చిపోయి వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళనే నానా మాటలనే రకాలు ఉన్నారు చాలామంది. కానీ ఇతను మాత్రం లిమిట్స్ దాటిపోయాడు. ఎంత లిమిట్స్ దాటిపోయాడంటే అతను సహా అతని ఎదుగుదలకు సహాయపడ్డ వాళ్ళను కూడా దూషించే లెవెల్కి అతను దిగజారిపోతున్నాడు. మొన్న కూడా ఒక వీడియో పెట్టాడు. మొన్న ఏంటి డైలీ పెడుతూనే ఉన్నాడు వీడియోస్. అతను చాలామంది అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అయినా అతను వీడియోస్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే నేను ఎలాగే ఉంటాను, నేను ఎలా చేస్తాను చెప్పి వీడియోస్ చేస్తూనే ఉన్నాడు. నాకు అనిపిస్తుంది ఏంటంటే అతన్ని జనాలు ఏదో మంచోడు అనుకుని అతన్ని ఇలా సాయం చేసినట్టున్నారు. కానీ ఇప్పుడు అనుకునే లాభం, అతను చేదాటిపోయాడు. ఇప్పుడు ఏం చెప్పినా అతని మైండ్లోకి ఎక్కదు. ఎందుకంటే అతను వినే స్టేజ్ కూడా దాటిపోయాడు. చాలామంది అనుకుంటూ ఉంటారన్నమాట, ఏంటంటే వీళ్ళు నోరు దురుస్తూ అన్నారు, తర్వాత మళ్ళీ రియలైజ్ అవుతారు, క్షమాపణ చెబుతారు, వాళ్ళు చేసిన తప్పుని సరిదిద్దుకుంటారు అని. కానీ ఇతనిలో కొంచెం కూడా తప్పు చేశాననే ఇంగిత భావన అయితే కనపడలేదు. పశ్చాత్తాపం అయితే అసలు మొహంలో కనపడిన కూడా కనపడలేదు. ఏది నేను తప్పు చేయలేదని చెప్పి అసలు అరిచి మరీ చెబుతున్నాడు. ఇప్పుడు చాలామందిని అతను దూషించాడు. ఎలా అంటే ఇప్పుడు చాలామందిని దాదాపు ఫాలోవర్స్ అతను ఫాలో అవుతున్న ఫాలోవర్స్తో సహా ఈ శివాజీ గారిని, గరికపాటి గారిని, చాగంటి గారిని, అబ్బో ఇలా చాలామందిని అతను అంత అసభ్య పదజాలంతో దూషించాడంటే ఇంకా ఈ మాటలో మనం నోటితో కూడా అనలేము. మళ్ళీ దేవతల్ని, పురాణ దేవతల్ని, మన ఉనికికి మూలమైన దేవతల్ని, దేవుళ్ళను కూడా ఎంత దారుణంగా దూషించాడంటే అతను పుట్టింది మనిషేనా, మనిషి పుట్టకేనా, అతను అసలు మనిషి జాతేనా అని చెప్పి సభ్య సమాజం కూడా చీదరించుకునేంత ఘోరంగా మాట్లాడాడు. అసలు అతను ఎందుకు అలా మాట్లాడాడు అని చెప్పి అసలు అతను తనలో తనన్నా అనుకున్నాడా లేదా అని చెప్పి నాకు అనుమానం. ఎందుకంటే నోటికి ఏది వచ్చితే అది మాట్లాడుతున్నాడు. తన బుర్రకి నోటికి లింక్ అయితే తెగిపోయిందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే బ్రెయిన్లో మాట్లాడేది ఏం మాట్లాడనేది ముందలే బ్రెయిన్లో ఫీడ్ అయి ఉంటుంది మనిషికి. చాలామంది ఏం చెప్పాలి ఏంటనేది బ్రెయిన్లో ఫీడ్ చేసుకుంటారు, దాన్ని మళ్ళీ రివీల్ చేసుకుంటుంటారు, ఎక్కడేమైనా తప్పులు ఉన్నాయా మళ్ళీ కరెక్ట్ చేసుకుని మాట్లాడాలి అని చెప్పి. కానీ నాకు తెలిసి అతనికి బుర్రకి నోటికి ఉన్న లింక్ అయితే తెగిపోయి ఉంటుంది. ఆ తెగిపోవటం వల్ల అతను ఏంటంటే ఆలోచించకుండా మాట్లాడుతున్నాడు, అసలు బుర్రలో ఏమీ లేదన్నట్టు మాట్లాడుతున్నాడు. నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. అతను అంత దారుణంగా మాట్లాడుతున్నా కూడా అతన్ని సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మందే ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఇంకా మనం చెప్పినా కూడా వేస్టే. మన దేశంలో ఉంటూ మనం అన్నదమ్ముల్లా బతుకుతున్నాం, పక్క వాళ్ళు కూడా చిన్న మాట అనాలన్నా కూడా ఒకటి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటాం. మన తప్పు లేకపోయినా ఎదుటోళ్ళు బాధపడకూడదని క్షమాపణ చెప్పే మనసులో ఉన్న దేశం మనది. అలాంటిది అతను చేసి తప్పని తెలిసినా కూడా ఏమాత్రం చింతించకుండా నోటికొచ్చింది ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. అసలు అతను దూషించిన విధానం చూస్తే చాలామంది అతన్ని ఎంత దారుణంగా అసహించుకుంటున్నారంటే ఇంకా మాటల్లో అయితే చెప్పడానికి కూడా వీలు ఉండదు.
ఏంటో ఈ అసలు ఈ యూట్యూబర్స్ వాళ్ళు ఫేమస్ అవడానికి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. ఈ లోకం ఎటుపోతుందో ఏంటో కూడా అర్థం కావట్లేదు. వీళ్ళు ఇలా తయారవటానికి కారణం ముఖ్యంగా మన దేశంలో ఉన్న కొంతమంది ఏంటంటే వాళ్ళ స్వలాభం కోసం ఇలాంటి వాళ్ళని ఉపయోగించుకొని దేశ పక్కవాడిని ద్వేషించేలా చేస్తున్నారు. అందులో ఇలా ఒకళ్ళు కాదు చాలామంది ఉన్నారు. మన దేశంలో పుట్టి మన దేశంలో బతుకుతూ మన దేశాన్ని దూషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ క్షమించి వదిలేస్తున్నామంటే అది నా దేశంకున్న జాలి గుణం, జాలి గుణం, ఔదార్యతత్వం. మన దేశానికి పుట్టుకతో పెట్టిన పేరు అది. అలాంటిది.